అల్టిమేట్ బోధ. పర్లేదు సార్, నమ్మి రక్షణ పొందితే చాలు అని అంటే ఎటు పోతారు బాబు ఏట్లోకి? రక్షణ పొందితే చాలదు, అది నీ యాత్ర ప్రారంభమే కానీ ముగింపు కాదు. నువ్వు గమ్యము చేరాలంటే ఈ దారి నడవాల్సిందే. నమ్మి బాప్తిస్మం పొందినప్పుడు నీ రక్షణ ఆరంభమైంది. నువ్వు నమ్మి బాప్తిస్మం పొందినప్పుడు మీ రక్షణ మొదలైంది, అయిపోలేదు. ఇంకా నువ్వు గమ్యం చేరాలి. రోమా పత్రిక దయచేసి 13వ అధ్యాయము 11వ వచనం. రోమా 13:11, మనము విశ్వాసులమైనప్పటికంటే రక్షణ మనకు ఇప్పుడు ఎలాగుంది? అందరూ చెప్పండి, మనము విశ్వాసులమైనప్పటికంటే రక్షణ మనకు సమీపముగా ఉన్నది. రక్షణ ఎక్కడుందిట? సమీపంగా ఉన్నదంటే మన రక్షణలో ఉన్నట్ట లేనట్ట? బొంబాయికి వెళ్ళాలని బయలుదేరాము. బయలుదేరిన తర్వాత బాంబే హైవే ఇదే, కూకట్పల్లి జహీరాబాద్, ఇది బాంబే హైవే, ఇది జహీరాబాద్ దాకా పోయినా 100 కిలోమీటర్లు. బాబు బొంబాయి వచ్చేసామా మనం?